నవమాసాల ప్రయాణం తర్వాత పసిబిడ్డ కేరుమనే ఏడుపు ఇంటిల్లిపాదిని ఆనందంలో ముంచెత్తుతుంది. ఇక అమ్మానందానికైతే అవధులే ఉండవు. అయితే నెలలు నిండకుండానే కాన్పోయినప్పుడు, బిడ్డ తక్కువ బరువుతో పుట్టినప్పుడు ఆ పసికందుకు మన లోకంలో అడుగడుగునా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ముఖ్యంగా ఊపిరితిత్తులు తగినంతగా అభివృద్ధి చెందకపోవడంతో బిడ్డకు తగినంత ప్రాణవాయువు అందని పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. ఊపిరి తీసుకోవటానికి బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. పురిటి బిడ్డల్లో కనిపించే శ్వాస కష్టాలకు కారణాలు, వాటికి చికిత్సా మార్గాల గురించి డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
పుట్టిన తర్వాత పసికందులో శ్వాస సమస్యలు అసలు ఎందుకొస్తాయి?
గర్భంలో ఉన్నప్పుడు శిశువుల ఊపిరితిత్తుల్లో ఫ్లూయిడ్ ఉంటుంది. బిడ్డకు కావలసిన ఆక్సిజన్, బిడ్డ నుంచి విడుదలైన కార్బన్ డైఆక్సైడ్ తల్లి ప్లసెంటా ద్వారా బిడ్డకు తల్లికి ఎక్స్చేంజ్ జరుగుతూ ఉంటుంది. బిడ్డ నవమాసాలు కంప్లీట్ అయ్యే టైంకి lungs పూర్తిగా డెవలప్ అవ్వడం జరుగుతుంది. డెలివరీ ప్రాసెస్ స్టార్ట్ అయినప్పుడు లేదా బిడ్డ డెలివరీ అయ్యే టైంలో కొన్ని హార్మోన్ల ప్రభావం వలన ఈ ఊపిరితిత్తుల్లో ఉన్న ఫ్లూయిడ్ క్లియర్ అవ్వడం మొదలవుతుంది. డెలివరీ అయిన తర్వాత బిడ్డ ఏడ్చినప్పుడు ఆ గాలి కూడా lungs లోపలికి చేరి ఈ ఫ్లూయిడ్ మొత్తం క్లియర్ అవ్వడానికి సహకరిస్తుంది. బిడ్డ శ్వాస తీసుకోవడంలో ఏమైనా ఇబ్బంది ఉన్నా లేదా ఈ గాలి కనుక ఊపిరితిత్తులు చేరకపోయినప్పటికీ ఈ lungs లో ఉన్న ఫ్లూయిడ్ పూర్తిగా క్లియర్ అవ్వడం జరగదు. అలాంటి టైంలో పిల్లలకు పుట్టిన వెంటనే శ్వాస ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది.
పసిబిడ్డలో శ్వాస సమస్యలు తలెత్తినట్లు ఎలా గుర్తిస్తారు?
నార్మల్ బేబీ పుట్టిన తర్వాత వాళ్ళు నిమిషానికి 40 నుంచి 60 సార్లు శ్వాస తీసుకుంటారు. వాళ్ళ చేతులు, అరికాళ్ళు లేదా పెదాలు పింక్ కలర్లో ఉంటాయి. శ్వాస తీసుకున్నప్పుడు ఎటువంటి సౌండ్స్ లాంటివి ఉండవు. సో వాళ్ళ పల్స్ ఆక్సిమీటర్ పెట్టినప్పుడు వాళ్ళ సాచురేషన్ 95% కంటే ఎక్కువ ఉంటుంది. సో పుట్టిన వెంటనే బిడ్డ కనుక శ్వాస 60 కంటే ఎక్కువగా శ్వాస తీసుకుంటే నిమిషానికి, లేదా శ్వాస తీసుకునే సమయంలో ఏదైనా శబ్దం లాంటిది రావడం, లేదా వాళ్ళ అరిచేతులు, అరికాళ్ళు, పెదాలు నీలం రంగులోకి మారిపోవడం, వాళ్ళు ఆవేశం అని చెప్తాం మనం, అంటే డొక్కలు ఎగరేయడం, దీన్ని ఇంగ్లీష్లో గ్రంటింగ్ అంటారు. ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు బేబీకి శ్వాస ఇబ్బంది ఉన్నట్లు డాక్టర్లు గుర్తిస్తారు.
ఊపిరితిత్తుల్లో సమస్యలు లేకపోయినా శ్వాసలో ఇబ్బందులు ఎదురవుతాయా?
కొన్నిసార్లు ఊపిరితిత్తులు సరిగ్గా ఉన్నా సరే బిడ్డకు శ్వాస ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. శ్వాస తీసుకునే మార్గం అంటే ఈ నాసి నుంచి ఈ ట్రేకియా వరకు ఏదైనా ప్రాబ్లం ఉంటే, ఎగ్జాంపుల్ మనం చూస్తేనే మనకి ఏ విధంగా అయితే ముందు రెండు రంధ్రాలు కనిపిస్తున్నాయో వెనక కూడా రెండు రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాలు మూసుకుపోవడం వల్ల కానీ లేదా అలాంటి రంధ్రాలు ఏర్పడలేనప్పుడు కూడా బిడ్డకు శ్వాస ఇబ్బంది కలుగుతుంది. దీన్ని కోయినల్ ఎట్రీషియా అంటారు.
మన శ్వాస తీసుకునే పైప్ని విండ్ పైప్ లేదా ట్రేకియా అని పిలుస్తూ ఉంటారు. ఈ ట్రేకియా ఇలా ద్వారం ఇలా పూర్తిగా తెరుచుకుని ఉండాలి. ఎప్పుడైనా ఈ ద్వారంలో ఏదైనా కణుతుల వల్ల కానీ లేదా ఏదైనా వెబ్స్ వల్ల కానీ ఏదైనా అడ్డు కలిగినప్పుడు ఈ గాలి అనేది ఊపిరితిత్తుల్లోకి చేరదు. కొన్నిసార్లు నెలలు నిండకుండా పుట్టిన పిల్లలు లేదా వీక్గా ఉండే పిల్లల్లో ఈ విండ్ పైప్ అనేది వీక్గా ఉండి వాళ్ళు గాలి తీసుకున్నప్పుడు ఇలా ముడుచుకుపోతూ ఉంటుంది. దీనివలన వాళ్ళకి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. అలాంటి పిల్లల్ని మనం బోర్ల పడుకున్నప్పుడు వాళ్ళు శ్వాస చాలా ఫ్రీగా తీసుకుంటూ ఉంటారు. ఊపిరితిత్తులతో పాటు దాని సరౌండింగ్, ఊపిరితిత్తుల సరౌండింగ్ ఉన్న స్పేస్ కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే, ఉదాహరణకు లంగ్లో ఒక భాగం సరిగ్గా డెవలప్ అవ్వకపోవడం వలన, లేదా ఈ ఊపిరితిత్తులను పేగులను సెపరేట్ చేసే పొర, దాన్ని డైఫ్రామ్ అంటారు, దానిలో రంధ్రం ఏర్పడినప్పుడు ఈ పొట్ట పేగులు అనేవి పైకి చేరుకోవడం జరుగుతాయి. ఈ పొట్ట పేగులు ఎప్పుడైతే పైకి చేరుకుంటాయో ఊపిరితిత్తులకి డెవలప్ అవ్వడానికి స్పేస్ అనేది ఉండదు. అదేవిధంగా అవి హార్ట్ని ఒకవైపుగా కూడా పుష్ చేస్తూ ఉంటాయి. ఇలాంటి పిల్లలు పుట్టినప్పటి నుంచే శ్వాస ఇబ్బంది ఎదుర్కొంటారు. కొన్నిసార్లు హార్ట్ ప్రాబ్లం వల్ల కూడా మనకి శ్వాస ఇబ్బందులు కలగవచ్చు.
నెలలు నిండకముందే పుట్టిన పిల్లల్లో శ్వాస సమస్యలకు చికిత్స ఎలా ఉంటుంది?
9 నెలలు నిండినప్పటికీ ఊపిరితిత్తులు అనేవి డెవలప్మెంట్ పూర్తిగా జరుగుతాయి. మనం శ్వాస తీసుకున్నప్పుడు ఈ విండ్ పైప్ ద్వారా ఊపిరితిత్తులు అనేవి ఆల్వియోలే దగ్గరికి చేరుతాయి. ఈ ఆల్వియోలే అనేవి చిన్న చిన్న బుడగల్లాగా ఉంటా ఉంటాయి. ఎప్పుడైతే మనం గాలి తీసుకుంటామో అవి పూర్తిగా తెరుచుకుని మళ్ళీ మనం గాలి వదిలేసిన తర్వాత పూర్తిగా మొత్తం గాలి బయటకు వెళ్ళిపోకుండా కొంత గాలి లోపల ఉండేటట్టుగా చూసుకుంటాయి. ఇలా జరగడానికి సర్ఫాక్టెంట్ అనే పదార్థం చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే పిల్లలు నెలలు నిండకుండా పుడతారో అలాంటి వారిలో ఈ సర్ఫాక్టెంట్ అనే పదార్థం ఉండదు. చాలా వరకు మెడికల్ అడ్వాన్స్మెంట్స్ జరగడం వలన ఇప్పుడు మార్కెట్లో మనకి ఈ సర్ఫాక్టెంట్ అనే పదార్థాన్ని మనం తయారు చేయగలుగుతున్నాం. ఏదైనా నెలలు నిండకుండా పుట్టిన బిడ్డకి శ్వాస ఇబ్బంది వచ్చినప్పుడు ఒక పైప్ ద్వారా ఊపిరితిత్తుల్లోకి ఈ మెడిసిన్ ద్వారా మనం 2 గంటల లోపు కనుక మనం ఇచ్చినట్లయితే ఈ lungs అనేవి తెరుచుకుని బిడ్డకి శ్వాస ఇబ్బంది తగ్గించగలిగే అవకాశం మనకు ఉంది. ఇప్పుడు మనము సిప్యాప్ అంటే కంటిన్యూస్ పాజిటివ్ ఎయిర్వే ప్రెషర్, ఈ మెషిన్ ద్వారా బిడ్డకు నార్మల్ గాలిని మనం ప్రెషర్తో ఊపిరితిత్తుల లోపలికి పంపించగలుగుతాం. దానివలన బిడ్డ గాలి వదిలిన తర్వాత కూడా ఊపిరితిత్తులు ముడుచుకోకుండా తెరుచుకుని ఉండేటట్టు మనం చేయవచ్చు. ఈ విధంగా 2 నుంచి 3 రోజులు మనం సిప్యాప్లో బేబీని ఉంచినప్పుడు నెమ్మదిగా వాళ్ళ లంగ్స్లోంచి సర్ఫాక్టెంట్ అనే పదార్థం ఉత్పత్తి అయ్యి నెమ్మదిగా వారి శ్వాస ఇబ్బంది తగ్గిపోతూ ఉంటుంది. ఒకవేళ మనం చెప్పుకున్నట్లు ఈ సర్ఫాక్టెంట్ వల్ల కానీ సిప్యాప్ వల్ల కానీ శ్వాస ఇబ్బంది తగ్గకపోతే వెంటిలేటర్ లాంటిది పెట్టే అవకాశం ఉంటుంది. న్యూయర్ మోడ్స్ ఆఫ్ వెంటిలేషన్ వలన బిడ్డకు ఎటువంటి లంగ్ డ్యామేజ్ జరగకుండా చాలా స్మూత్గా వెంటిలేట్ చేసి వాళ్ళకి ఇబ్బంది కలిగిన తర్వాత వెంటిలేటర్ నుంచి తీసివేసే అవకాశం ఉంది.
ఊపిరితిత్తుల్లోకి మలం చేరినప్పుడు చికిత్స ఎలా ఉంటుంది?
ఈ డెలివరీ అయ్యే ప్రాసెస్లో ఈ పిల్లలు ఇబ్బంది పడినప్పుడు ఆ మట్టుని కనుక వాళ్ళు పీల్చినప్పుడు అది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ మట్టు వలన శ్వాస ప్రాబ్లంతో పాటు ఈ కెమికల్ ఎఫెక్ట్ వలన న్యూమోనియా లాంటిది రావడం, ఈ lungs లో ఉన్న బ్లడ్ వెజల్స్ అన్నీ ముడుచుకుపోతాయి. దీని వలన పల్మనరీ హైపర్ టెన్షన్ అనే సమస్యకు గురయ్యి దాని ప్రభావం వలన గుండె పైన కూడా ఒత్తిడి పడుతూ ఉంటుంది. ఇలాంటి పిల్లలకు మనం ముందు చెప్పుకున్నట్లుగా సిప్యాప్ ద్వారా కానీ, కొన్నిసార్లు ఈ సర్ఫాక్టెంట్ పదార్థం ద్వారా కానీ ఈ శ్వాస ఇబ్బంది తగ్గించే ప్రయత్నం చేస్తాం. ఒకవేళ అలా కుదరకపోతే వెంటిలేషన్ అవసరం కూడా పడవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది ఇన్హేల్డ్ నైట్రిక్ ఆక్సైడ్ అనే గ్యాస్ ఉండడం వలన ఈ పల్మనరీ ప్రెషర్స్ మనం తగ్గించి ఇలాంటి చాలామంది బేబీస్ని మనం కాపాడగలుగుతున్నాం.
పుట్టబోయే పిల్లల్లో శ్వాస ఇబ్బందులు తలెత్తకుండా నివారించవచ్చా?
ఏదైనా తల్లికి అనుకోని విధంగా నెలలు నిండకుండానే డెలివరీ కనుక మొదలైపోతే గైనకాలజిస్టులు కొన్ని మెడిసిన్, దాన్ని యాంటీనెటల్ స్టెరాయిడ్స్ అంటారు, బీటామెథసోన్ కానీ డెక్సామెథసోన్ అనే కానీ ఇంజెక్షన్స్ని ఇస్తూ ఉంటారు. దీనివలన తొందరగా లంగ్ మెచ్యూరిటీ వచ్చి ఈ సర్ఫాక్టెంట్ అనే పదార్థం తొందరగా ఉత్పత్తి అయ్యి బిడ్డకు పుట్టిన తర్వాత శ్వాస ఇబ్బంది లేకుండా చూసుకోవచ్చు. రెండవది, మదర్కి ఇన్ఫెక్షన్ కారణంగా లీకింగ్ కనుక జరిగితే తల్లికి కనుక మనం యాంటీబయాటిక్స్ని చాలా తొందరగా మొదలు పెడితే ఆ ఇన్ఫెక్షన్ అనేది బిడ్డ ఊపిరితిత్తులకి చేరకుండా ఆపవచ్చు. మూడవది, చాలా వరకు ఇలాంటి కాంప్లికేటెడ్ కండిషన్స్లో పుట్టే పిల్లలు డెలివరీ అయిన తర్వాత వేరే హాస్పిటల్కి తరలించడం కన్నా డెలివరీ అవ్వకముందే, దీన్ని యాంటీనేటల్ ట్రాన్స్ఫర్ అంటారు, వారు గర్భంలో ఉన్నప్పుడే ఒక మంచి ఇన్స్టిట్యూట్కి కనుక మనం తీసుకెళ్తే అక్కడ డెలివరీ చేయవచ్చు. దానివలన పుట్టిన వెంటనే వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ అందజేసి వాళ్ళకి శ్వాస ఇబ్బంది తొందరగా తగ్గేలా చేయవచ్చు.
పురిటి బిడ్డల్లో కనిపించే శ్వాస ఇబ్బందులకు ఇవాళ ఆధునిక వైద్యంలో అధునాతన ఐసీయూలు, అత్యాధునిక ఇంక్యుబేటర్లు, ప్రాణాధారమైన ఆక్సిజన్ అందించే పరికరాలు, ఇతర రక్షణ ఏర్పాట్లు మనకు అందుబాటులో ఉన్నాయి. సాధ్యమైనంత వేగంగా వైద్య సేవల్ని అందించగలిగితే పసిబిడ్డల్లో శ్వాస కష్టాలు తేలిగ్గానే అడ్డుకట్ట వేయొచ్చు.